Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏపీలో చూసుకుంటే ముఖ్యంగా hari rama jogayya pawan kalyan ఒక లేఖ రాశారు. ఏంటంటే చంద్రబాబే pawan kalyan వెన్నుపోటు పొడుస్తారు, ఆయన సీఎం కాకుండా లోకేష్ని ఆయన సీఎం చేశారని చెప్పేసి hari rama jogayya లేఖ. ఎట్లా చూస్తారండి? నిన్న hari rama jogayya కొడుకు కూడా వైసీపీలోకి వెళ్ళారు, రేపు మాపో ముద్రగడ పద్మనాభం కూడా వైసీపీలోకి వెళ్తారని చర్చ.
ఇదంతా జగన్మోహన్ రెడ్డి మాట్లాడిస్తున్న స్క్రిప్ట్ అది. ఇప్పుడు తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ రావటము, మాట్లాడటం వైసీపీ నాయకులు చేస్తారని ఇప్పటిదాకా విన్నాం, కానీ వైసీపీలో చేరబోయే వాళ్ళు కూడా తాడేపల్లి స్క్రిప్టే చదువుతారని మొదటిసారి అర్థమైంది మొన్న ఆయన బహిరంగ లేఖ చూస్తే. ఆయనకి కాపుల మీద అంత ప్రేమ ఉంటే, pawan kalyan మీద అంత ప్రేమే ఉంటే గనక చంద్రబాబు నాయుడు దగ్గరకు వచ్చి కూర్చొని ఏంటి మా వాడికి అంత అన్యాయం చేస్తున్నావా అని అడగొచ్చు. బహిరంగ లేఖ రాయడం వెనకమాల ఉద్దేశం ఏంటి అంటే కాపు ఓట్లను చీల్చాలి. ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తున్నారు అంటే pawan kalyan అభిమానులు కావచ్చు, కాపు అభిమానులు కావచ్చు, వాళ్ళు చంద్రబాబు నాయుడు పార్టీకి ఓటు ట్రాన్స్ఫర్ చేయాలి. అలాగే తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు నుంచున్న దగ్గర ట్రాన్స్ఫర్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒక గందరగోళాన్ని సృష్టించాలి, సృష్టిస్తేనే ఈ ఓటు ట్రాన్స్ఫర్ జరగదు అని జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి అసలు మొదటి నుంచి ప్లాన్ ఏంటంటే pawan kalyan చంద్రబాబు నాయుడు కలవకూడదు, ఈ పొత్తు పొ పొడవకూడదు అనేది కోరుకున్నాడు ఆయన. కానీ ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అతను చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని ఎన్ని మాటలు అన్నా కానీ వాళ్ళిద్దరూ పట్టు వదలని విక్రమార్కుల్లాగా పొత్తు పెట్టుకున్నారు. ఈ పొత్తు పెట్టుకోవడం వెనకమాల చంద్రబాబు నాయుడు కంటే కూడా pawan kalyan చేసిన కృషి ఎక్కువ ఉంది. pawan kalyan మొదటి నుంచి ఇచ్చిన మాటకి ఏమన్నాడు, ఈసారి నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, పోయినసారి నేను అలా చేయడం వల్లనే అమరావతి అలా నాశనం అయిపోయింది, ఆ రాష్ట్రం అలా అయిపోవడానికి కారణం వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీగా ప్రైవేట్ పరం కావటం కావచ్చు, లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వకపోవటం కావచ్చు, పరిశ్రమలు రాకపోవటం కావచ్చు, వీటన్నిటికీ కారణం నేను ఆ రోజు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడం వల్లనే, చంద్రబాబు నాయుడు రాకపోవటం వల్లనే మళ్ళీ అధికారంలోకి ఈ రాష్ట్రం ఇలా అంధకారం పాలయ్యింది అనే విషయాన్ని తను నమ్మాడు. మనసా వాచ కర్మణ నమ్మి ఆ ఉద్దేశం మీద నిలబడుతున్నాడు.
ఇప్పటిదాకా రాజకీయాల్లో అందరూ మాట్లాడింది ఏంటి? పవన్ కళ్యాణ్కి నిలకడలేదు, pawan kalyan మాట మీద నిలబడ్డు, ఒక అడుగు సినిమాల్లో ఒక అడుగు రాజకీయాల్లో పెడతాడు, ఇలా ఎన్నో మాటలు మాట్లాడి ఉంచారు pawan kalyan గురించి. వాటన్నిటినీ తుత్తునీయలు చేస్తూ ఈరోజు pawan kalyan నేను ఇది ఇది అనుకున్నాను, నేను ఇది నమ్ముతున్నాను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, నేను మొండిగా మూర్ఖంగా చంద్రబాబు నాయుడుతోనే ఉంటాను అని చెప్పి మాట్లాడడం, ఇరుపక్షాల నాయకులు కూడా కార్యకర్తల్ని ఉద్దేశించి త్యాగాలు అవసరమైన సందర్భం ఇది, మాకెక్కువ సీట్లు మాకు తక్కువ సీట్లు అని మాట్లాడుకోవద్దు, మనం పరస్పరం సహకరించుకుని ఇద్దరం కలిసి గెలిస్తేనే ఇవాళ అధికారంలోకి రాగలుగుతాము, అది మన కోసం కావచ్చు రాష్ట్రం కోసం కావచ్చు అని వాళ్ళు చెప్ చెప్తున్నారు. దా ఇలాంటి ఏమీ జరగడం ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డికి.
అంటే కాపు ఓట్లు pawan kalyan వైపు పోకుండా వైసీపీ ఏదైనా వ్యూహం రచించే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ రచించింది కదా వాళ్ళిద్దరు,
hari rama jogayya కొడుకు కానీ ముద్రగడ కానీ. ఓకే
వాళ్ళ వాళ్ళిద్దరిని ఇప్పుడు వాళ్ళ hari rama jogayya లెటర్ రాయటం వెనకమాల ఏమాత్రం రాజకీయాలంటే అవగాహన ఉన్నవాళ్ళు. ఇప్పుడు నేను చాలా చిన్నదాన్ని hari rama jogayya గారితో పోల్చుకుంటే, నాకు అర్థమవుతున్నంత నాకున్నంత అవగాహన hari rama jogayya గారికి లేదు అంటే నేనైతే నమ్మను. ఇప్పుడు pawan kalyan బలం ఎంత, ప్రతి ఊర్లోనూ ఆయనకి కార్యకర్తలు ఉన్నారా? ఇప్పుడు అన్ని చోట్ల పోటీ చేసి గెలవగలిగిన సత్తా ఉందా? గెలవకోకుండా గెలిచేవాడికి మోకాలికి కాలడ్డం పెట్టడం లాగా అవుతుంది కదా అనే ఆలోచన ఆయనకి రాదా? ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఈ పొత్తు ఖరారైందో వెంటనే కొడాలి నానిను, వల్లభనేని వంశీని రాధా ఇంటి వంగవీటి రాధా ఇంటికి పంపించారు. అంటే కాపు వాళ్ళని దగ్గర చేసుకోవాలి అని. ఆ ఆ పథకం బెడిసి కొట్టింది, అది అతను వినలేదు. వినకపోయేసరికి ఈ ఈ ఈ పొత్తులో ఏదో ఒక తేడా తీసుకురావాలి అని అనుకుని hari rama jogayya చేత ఆ ఉత్తరం బహిరంగ లేఖ రాయించారు. అసలు ఆ విషయం బహిరంగ లేఖ రాయాల్సిన విషయం లేనే లేదు దాంట్లో. అయినా కానీ రాసింది ఎందుకు అంటే ప్రజలందరూ ఈ లేఖ చదవాలి, చదివి కాపులందరూ కోపోద్రికులైపోయి pawan kalyan వెంట నడవకూడదు, అదే ఆయన ఉద్దేశం. అయినా ఆ రాష్ట్రంలో ఉన్న కాపులు ఎంతమంది ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది, వాళ్ళందరూ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఓటేస్తారని ఎక్కడన్నా నమ్మకం ఉందా? కాపులు కాని వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్కి ఓటేయొచ్చు కదా. ఆ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నాడు ఆ పెద్ద ఆయన? ముద్రగడ పద్మనాభం అంతే, ఆయన ఒక విధ్వంసకర శక్తి.
ఓకే
ఆయన ఏ రోజు నేను రాజకీయాలు చూడడం మొదలెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు ఒక ఒక కన్స్ట్రక్టివ్గా ఆయన పనిచేసింది లేదు. ప్రతిసారి ఆయన ఏదో ఒక ఒంటెద్దు పోకడ్లు, దుందుడుకు పోకడ్లు తప్పితే ముద్రగడ పద్మనాభంకి ఈ పని ఈయన కాబట్టే చేశాడు అన్నది ఒక కార్యక్రమం లేదు, ఒక సఫలీకృతమైన కార్యక్రమం లేదు. ఎప్పుడూ కూడా అధికారంలో ఉన్న పార్టీని నిలబడనివ్వకుండా, నీళ్లు తాగనివ్వకోకుండా కాపుల కోసం ఏమి ఆయన ఏం చేశాడు అంటే ఏం చెప్తారు చెప్పండి? ఏమీ లేదు.
ఇప్పుడు ఇప్పుడు జగన్ పైనే వైఎస్ షర్మిల టార్గెట్ ఎందుకు అంటే ఏం చెప్తారండి?
ఎందుకంటే ఏం చెప్తారు? ఆమె చెప్తుంది కదా, ఆ కుటుంబంలో కలహాలు, ఆమెకు సంబంధించిన ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయి. ఆవిడని ఏ రోజు ఆయ ఆయనకు అవసరమైనప్పుడల్లా ఆమెని తనకు ప్రత్యామ్నాయంగా వాడుకున్నాడు. కానీ ఆ పని అయిపోగానే పక్కన పెట్టేసేసి కూరలో కరివేపాకు ఏరి పక్కన పెట్టినట్టు పక్కన పెట్టేశాడు. ఆమెకి కూడా ఒక ఆకాంక్ష ఉండొచ్చు కదా, రాజకీయ ఆకాంక్ష ఉండొచ్చు కదా, తప్పేం లేదు కదా. ఇప్పుడు నువ్వు ఎట్లయితే నీ తండ్రి వారసత్వం ప్రకారం నువ్వు సీఎం అవ్వాలనుకున్నావో, ఒక యాక్సిడెంటల్ సీఎం ఎలా అయ్యావో, ఒక యాక్సిడెంట్ తర్వాత ఒక యాక్సిడెంటల్ సీఎం అయ్యావు నువ్వు. అయినప్పుడు ఒక డాక్టర్కి ఉండకూడదా? ఎందుకు షర్మిలాకి నువ్వు పవర్ షేరింగ్ ఇవ్వవు? నువ్వు ఆ పవర్ షేరింగ్ నువ్వు ఇవ్వడం తప్పు అనుకుంటే అసలు నువ్వు షేరింగ్లోకి రావడం కూడా తప్పే. నీకేం పెద్ద రాజకీయ పరిజ్ఞానం ఉందని నువ్వు వచ్చావు మీ నాన్న చచ్చిపోగానే, పైగా సీఎం అవడానికి సంతకాలు కూడా పెట్టించుకున్నావు కదా, ఎందుకు అంత అంత అర్జెంట్ ఏమొచ్చింది నీకు? ఎందుకు పెట్టించుకున్నావు? మరి పెట్టించుకున్నప్పుడు ఆమె కూతురు అయినప్పుడు ఆమెకు కూడా ఇవ్వచ్చు కదా. ఆమె ఏమి మూలనున్న ముసలమ్మ ఏం కాదు కదా. ఆమె నీకు నీకు అవసరమైనప్పుడల్లా రాజకీయాల్లో జగనన్న వదిలిన బాణాన్ని తిరిగింది కదా, ఆవిడకంత హ్యాండ్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఇది ప్రశ్న.
ఓకే.